Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. ఈరోజు తొలి ఏకాదశి పండుగ. తొలి ఏకాదశి పండుగ అందరికీ, నా వ్యూవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. తొలి ఏకాదశికి ఏ విధంగా పూజ చేసుకోవాలో చూపిస్తానండి. మనము పూజ చేసిన తర్వాత పీట ఆ విధంగా వదలకూడదండి. వదిలితే ఇక్కడ మనం పూజ చేసే దగ్గర కూర్చున్న దగ్గర వేరే వాళ్ళు వచ్చి అది చెప్పకూడదు ఈరోజు, అందుకని చెప్తున్నాను. ఆ దేవత వచ్చి కూర్చుంటుంది కాబట్టి మనం ఇక్కడ పీట పూజ చేసిన వెంటనే పక్కకు జరుపుకోవాలి. ఈ విధంగా, ఆ విధంగా పక్కకు జరుపుకోవాలా. మళ్ళా ఈరోజు పిండి దీపాలు, ఇగోనండి పిండి దీపాలు. పిండి దీపాలు వెంకటేశ్వర స్వామికి ప్రియమైనవి అన్నట్లు చేసి పెట్టి దీపాలు వెలిగించుకోవాలండి. తరువాత తులసిమాల. తులసిమాల కూడా ఈరోజు చాలా ప్రాముఖ్యం అండి. వెంకటేశ్వర స్వామికి కానీ, రాములు వారికి కానీ, ఆంజనేయుల స్వామికి కానీ, పొడుగు నామాలు ఉన్న దేవుళ్ళకి తులసిమాల చాలా ప్రియము. కాబట్టి తులసిమాల తొలి ఏకాదశి రోజు కానీ, వెంకటేశ్వర శనివారం కానీ తులసిమాల వేయండి. ఆంజనేయ స్వామికి తులసిమాల వేయండి, రాముల వారికి తులసిమాల వేయండి. తర్వాత మల్లెపూలతో కూడా పూజ చేయాలా. ఒక్కొక్కటి చక్కగా చూపించండి. ఈ విధంగా మల్లెపూలు, తులసి, గులాబీ, ఇదిగోండి ఈ విధంగా అలంకరించుకొని సాయిబాబా. ఇది గంగాళం అండి. గంగాళం పూజ స్థలాల్లో అమ్ముతారు, అవి కొనుక్కొచ్చుకోవాలా. మనము ఈ దేవుని దగ్గర గంగాళం పెట్టుకొని ఇట్లా బొట్టు పెట్టుకొని మనకు వచ్చినప్పుడు డబ్బులు ఒక్కసారి అందులో పెట్టి తీసి మళ్ళీ తర్వాత బీరువాలో పెట్టుకోండి. అప్పుడు కుబేరులు అవుతారండి, కుబేరులు అవుతారు. ఏంటి, గంగాళంలో డబ్బులు పెట్టి మళ్ళీ తర్వాత మనం వచ్చిన డబ్బులు పెట్టి మళ్ళీ తర్వాత బీరువాలో పెట్టుకోండి. పెట్టుకుంటే కుబేరులు అవుతాము. ఇదిగోండి చూపించండి ఈ విధంగా. మళ్ళా పూజా రూమ్లో ఇదిగో నెమలి విసినకర్ర, నెమలికి విసినకర్ర ఉంచుకోండి పూజా రూమ్లో. అదిగోండి కనబడుతుందా?
అదండి, ఇదండి ఆంజనేయ స్వామి, కుబేర స్వామి అందరూ. ఇది మొత్తం ఒక్కసారి దూరం నుంచి చూపించు, మొత్తం చూపించు ఒకసారి. కింద వెనక్కి వచ్చి మొత్తం చూపించు అంతా, మొత్తం ఒకేసారి రావాలి, వెనకకు రా. మొత్తం కదా
మొత్తం కనబడదు.
కనపడదా? ఒక్కసారి దూరం నుంచి చూద్దాం. తర్వాత అండి, కలియుగంలో పూజ తీర్థయాత్రలు వాటికంటే కూడా కలియుగంలో తీర్థయాత్రలు ఇక్కడ రావట్లేదా? నామస్మరణ, దేవుని నామస్మరణ చాలా మంచిది. దేవుని నామస్మరణ చేసుకుంటే మనము తీర్థయాత్రలు చేసిన ఫలితం దక్కుతుంది, పూజ చేసిన ఫలితం దక్కుతుంది, యజ్ఞయాగాలు చేసినంత ఫలితం దక్కుతుందండి.
యజ్ఞయాగాదులు.
మనము నామస్మరణ శ్రీరామ రామ రామేది రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, అది 3 సార్లు అనుకోండి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ నామం కూడా ఇది చాలా పవిత్రమైన నామం అండి. హరే రామ హరే రామ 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 హరే రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని ప్రతి ఒక్కరు కూడా నామస్మరణ, కలియుగంలో నామస్మరణ చేసుకుంటే వైకుంఠ ప్రాప్తి లభిస్తుందండి. వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. కానీ మనం పూజ చేసుకుంటాం, గుళ్ళకి వెళతాం, వెళ్తే కూడా అది కూడా మంచిదే. మనకి యజ్ఞం చేసినంత ఫలితం రావాలంటే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే నామస్మరణ జపం చేసుకోండి. చేసుకుంటే మనం వంట చేసినప్పుడు అని అనుకోవచ్చు, స్నానం చేసేటప్పుడు అనుకోవచ్చు, ప్రతి ఏ టైంలో నడుచుకుంటాం అనుకోవచ్చు, ఏది చేసినా కానీ ఈ నామం అనుకోండి. అనుకుంటే మనకి వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. ఇదేనండి నా వీడియో ఈరోజు. మరి ఒకసారి తొలి ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ అండి. అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలా అనుకుంటున్నానండి నేను. సర్వే జన సుఖినో భవంతు అంటే అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలా. ఇదేనండి నా ఛానల్. చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. ఇదేనండి. నమస్తే అండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.